ప్రియమిత్రులకు నమస్తే అండి. హాయ్, ఎలా ఉన్నారు? రోజంతా పనిచేసి అలసిపోతున్నారా? మీ అలసట తీరటానికి ఓ చిన్న కథ చెప్తాను, ఆలకించండి దయచేసి. అదేంటంటే, మీరు విన్న కథే విన్న కథే మళ్ళా మళ్ళీ చెప్పుకుంటే ఇలాంటి కథలు మోటివేషన్ ఒకసారి గుర్తు చేసుకోవడానికి అనమాట. ఆ నీతి ఏంటో చివరిలో, వీడియో చివరిలో చెప్తాను. అదేంటంటే, పులి మేక. పులి ఒక అడవిలో చిన్న వాగు దగ్గర నీళ్లు తాగుతుందంట. ఆ వాగు దిగువన ఒక మేక ప్రశాంతంగా మేక కూడా నీళ్లు తాగుతుంది. పులికి మేకను చూడంగానే ఆకలేసింది. దాన్ని ఎలా అయినా తినాలనుకుని ఒక నెపం, తినడానికి ఒక నెపం చూపించాలి కదా. ఏ మేక, నీళ్ళన్నీ పాడు చేస్తున్నావు, నాకు తాగటానికి లేకుండా మురికి చేస్తున్నావు అని అందంట. మేక వినయంగా, పులిగారు నేను మీకంటే దిగువన తాగుతున్నాను, మీరు తాగిన నీళ్ళే నాకు వస్తున్నాయి కానీ నేను ఎక్కడ మురికి చేశానని అన్నాను. దానికి నిజం విన్నాక పులికి ఇంకా కోపం వచ్చింది. అరగెన్స్, ఈగో, ఈగో అనమాట, అరగెన్స్. ఆ కోపం వచ్చి, నువ్వు క్రితం సంవత్సరం నన్ను అవమానించావు అందంట. అదేంటి పులిగారు, క్రితం సంవత్సరం నేను పుట్టనే లేదు అందంట మేక. పులికి ఇంకా కోపం రెచ్చిపోయింది, కోపంతో రెట్టింపోయింది. నువ్వు కాకపోతే నీ బాబు నీ తాత ఎవరో నన్ను అవమానించారు, నాకు నిన్ను తినడానికి ఒక నెపం కావాలని ఉగ్రంగా మేక మేక దూకిందంట. ఇంతకీ ఇందులో నీతి ఏంటంటే, తప్పు చేసిన వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఏదో నెపం వెతుకుతారు. నిజం వినాలనే మనసు లేని వాళ్ళకి ఎంత చెప్తే మాత్రం ఏం ఉపయోగం అండి? అలాంటి వాళ్ళకి చెప్పడం మన మూర్ఖత్వమే అవుతుంది, అవునా కదా? ఇలాంటి నీతి కథలు ఈ తరం వాళ్ళకి ఏం తెలుస్తుందండి? పిల్లలకి తెలియదు, యువతకు కూడా తెలియదు. అందువల్ల ఇలాంటివి చెప్పండి. చెప్ చిన్నప్పటి నుంచి చెప్తుంటే వాళ్ళకి కొన్ని నీతి అర్థమవుతుంటుంది అనమాట. మోరల్ స్టోరీస్ చెప్తుండాలి. అవి చెప్పాలంటే ముందు తల్లిదండ్రులకు రావాలి కదా, యువత యువకులకి రావాలి కదా. మీకు నచ్చితే మరి ఈ వీడియోని లైక్ చేసి పది మందికి షేర్ చేసి, అవసరం కదా, నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.